ఆయన కొనసాగిస్తున్నటువంటి ఈ దుర్మార్గమైన దుర్నీతి అంటామా లేకపోతే ప్రచారం అంటామా ఏదన్నా అనొచ్చు. ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వందల అంశాలు ఉన్నాయి. అందులో ఇది అత్యంత తీవ్రంగా ప్రతిఘటించాల్సినటువంటి విషయం. అతడు జైలుకు వెళ్ళడానికి అర్హుడు, ఏ మాత్రము దీంట్లో ఉపేక్షించాల్సిన అవసరం లేదు. మీరు ఇంతకుముందు మీరు మాట్లాడినట్లుగా హోంమంత్రి కూడా మన తెలుగు రాష్ట్రంలో ఒక రాష్ట్రానికి హోంమంత్రి కూడా ఇక్కడ స్త్రీమూర్తి.
మహిళ
ఆవిడ కూడా పలు సందర్భాల్లో పూలు పెట్టుకుని మనకు కనిపిస్తారు. పూలు పెట్టుకోవడం కానీ, బొట్టు కానీ, కట్టు కానీ, లేకపోతే ఏ మన ఆచార సంప్రదాయాలకు సంబంధించింది ఏదైనా సరే ప్రతి ఒక్క దాని వెనుక సైన్స్ ఉంది. ప్రతి దాని వెనుక దాన్ని ఏమంటారు, శాస్త్రం ఉంది. ఏది గుడ్డిగా ఫాలో అయ్యేటటువంటిది కాదు. సరే, వాడు పక్కకు వెళ్ళిపోయాడు, మతం మారిపోయాడు, మతాలు మారుస్తున్నాడు. మన జోలికి ఎందుకు రావాలి? బైబిల్లో సత్తా లేదా? బైబిల్ బోధించే ప్రాసెస్ లో హిందూ దేవీ దేవతలను అపహాస్యం చేయడం, హిందూ స్త్రీలను అవమానించడం నీకెవడిచ్చాడు హక్కు? ఇది భావ ప్రకటన స్వేచ్ఛన, మత ప్రకటన స్వేచ్ఛన? ఏ రాజ్యాంగము ఇవ్వలేదు. వీళ్ళు ఆర్టికల్స్ మాట్లాడతారు కానీ ఆ 1, 2, 3 ఇతర అంశాల గురించి మీరు మాట్లాడరు. కనుక నేను ఒక శ్లోకం ఇక్కడ చెప్పాలనుకుంటున్నాను. సశాస్త్రీయంగా ఒక శ్లోకం ఉంది, మనకు పెద్దలు చెప్పారు. శిరసి పుష్పధారణం కుర్వాత్ మంగళ సూచకం, ఎత్ర పుష్పం తత్ర దేవః తత్ర శాంతి నసంశయః అన్నారు పెద్దలు.
సూపర్, బాగా చెప్పారు.
తలలో పుష్పాన్ని ధరించడాన్ని మంగళానికి సంకేతంగా చెప్పారు. పుష్పం ఉన్న చోట దేవత్వం ఉంటుంది, అక్కడ శాంతి ఉంటుంది, నసంశయ సందేహం లేదని చెప్పారు మన పెద్దలు. వీడికేం తెలుసు, వీడికేం తెలుసు వీడు మాట్లాడడానికి? మన హిందూ స్త్రీలని, హిందూ స్త్రీలనే కాదు, హిందూ దేవీ దేవతలను కూడా అవమానించాడు, హిందువుల గురువులను కూడా అవమానించాడు. ఎందుకంటే పుష్పము అనేక రకాలుగా మనం వాడతాం, అలంకరణకి వాడతాం, గౌరవానికి వాడతాం. బొకేలు ఇస్తారండి, బొకేల్లో కూడా పుష్పాలు ఉంటాయి. ఏ విధంగా చూసుకున్నా పుష్పములు ఉన్న చోట వీడు బజారుతనాన్ని ఎలా అంటగడతాడు?
నేను పంపించాను ఇప్పుడు మీకు.
సౌండ్ వినపడుతుందా?
వీడికి ఎవరిచ్చారు ఈ హక్కు? కనుక అక్కడ యమున పాఠక్ గారు చెప్పినట్లుగా, ప్రియా చౌదరి గారు చెప్పినట్లుగా అతడు తప్పకుండా జైలుకు వెళ్లాల్సిందే.
ఇందాక వచ్చింది ఆన్ అయినప్పుడు, ఇప్పుడు
దానికి తగ్గట్లుగా ఏం చేయాలో అన్ని చర్యలు మా వైపు నుంచి మేము చేపట్టడానికి రెడీ.
వినిపించలేదండి, మీ మాట వినిపించలేదండి.
అలాగే Raj News ముందుగా నేను చెప్తున్నా, Raj News చేపట్టినటువంటి ఈ డ్రైవ్ కి అనేక అనేక ధన్యవాదాలు. ఎంత మెయిన్ స్ట్రీమ్ మీడియా ఉంది, ఎవరికి ఇటువంటి శక్తి లేదు, ధైర్యం లేదు. ఓటు బ్యాంకు రాజకీయాల్లాగా ఓటు బ్యాంకు మీడియా ఛానల్స్ కూడా ఉన్నాయి అనిపిస్తూ ఉంటుంది. బాధతో అంటున్నా, నేను మీడియా పర్సన్నే. కానీ Raj news ఈ రోజు తీసుకున్న చొరవ అద్భుతమైనది.
శివప్రసాద్ గారు, అసలు ఈ
ఇది మతాలకు అతీతంగా ఒక మతోన్మాది పైన చేస్తున్నటువంటి పోరాటం.
అంటే మహిళల గౌరవాన్ని, మన సాంస్కృతిక గుర్తింపును.
ఇది ఎక్కడా కూడా మతాల కోణంలో చూడొద్దని నేను చెప్తున్నా. ఒక మతోన్మాది హిందూ స్త్రీలను అవమానించినటువంటి చర్యగా దాన్ని ఖండిస్తూ అన్ని మతాలకు సంబంధించిన స్త్రీలు కూడా ముందుకు రావాల్సిందిగా నేను కోరుకుంటూ ఉన్నాను.
ఎస్, రైట్ అండి, ఓకే. వరప్రసాద్ గారు, వినిపిస్తుందండి నా వాయిస్? వరప్రసాద్ గారు.